ఏపీ హైకోర్టు తాజాగా విడుదల చేసిన సర్క్యులర్లతో అబ్బా కొడుకులిద్దరూ సృష్టించిన రెడ్ బుక్ అరాచకాలు ఆగుతాయా? లేదా కొత్త కొత్త పద్ధతులతో, కొత్త సెక్షన్లతో అక్రమ కేసులు పెట్టి మళ్లీ వేధింపులకు దిగుతారా? ఇప్పటికైనా పోలీసుల తీరు మారుతుందా? లేదా అబ్బ కొడుకులిద్దరూ సూచనల మేరకు పోలీసులు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని కొనసాగిస్తారా అన్న ప్రశ్నలు ప్రతి ఒక్కరిలోనూ ఉత్పన్నమవుతున్నాయి. అయితే హైకోర్టు ఇచ్చిన సర్క్యులర్ను బట్టి చూస్తే పోలీసులు ఆ ఆదేశాలను పక్కాగా అమలు చేయాల్సిందే. మొండికేసి మా వెనక అబ్బా కొడుకులు ఉన్నారు, ఎవడ్రా మనల్ని ఆపేది అనుకుని పాత పద్ధతినే కొనసాగిస్తే భారీ మూల్యం చెల్లించుకునే అవకాశం ఉంది. అంతేకాకుండా కోర్టు ధిక్కరణ కింద పలు ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుందని పలువురు రాజకీయ విశ్లేషకులు హెచ్చరిస్తున్నారు. ఏది ఏమైనా మాకు తిరుగులేదని విర్రవీగుతూ ప్రభుత్వానికి వ్యతిరేక.